ఎందుకింత పాపం అంటే ఇక్కడ ఏం చేసినా అడిగేవారు ఎవరూ లేరా? ఉన్న అధికారులకు ఏమీ తెలియదు అంటూ ఏం చేసినా మాకు ఏం తెలవదు అంటూ చేతులు దులిపేసుకుంటున్నారు. ఇక్కడ అధికారులు ఇక్కడ వైన్ షాపుల్లో ఆడింది ఆట పాడింది పాట. ఇది ఎక్కడో అనుకుంటున్నారా? సంగారెడ్డి జిల్లాలోని సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గంలోని వైన్ షాపుల్లో అధిక రేట్లకు అమ్ముతున్న అడిగే నాదుడు లేకపోయాడు. అంతేకాదు, ఆటోలను పెట్టి మద్యం బాటిళ్లను సప్లై చేస్తున్నారు. ఆటోల్లో పెట్టి మద్యం బాటిళ్లను సప్లై చేస్తున్నా పట్టుకున్న రోజులు లేవు, చేసిన కేసులు లేవు. అంటే మన ఎక్సైజ్ అధికారులు ఎంతగా పనిచేస్తున్నారో మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. ఇంత జరుగుతున్నా ఇప్పటి వరకు మా దృష్టికి రాలేదు, అలాంటిదేమైనా ఉంటే వారిపై చర్యలు తీసుకుంటామని చేతులు దులిపేసుకుంటున్నారు. ఇప్పటికైనా ఏం చేస్తారో వేచి చూడాలి మరి.
ఈరోజు నారాయణఖేడ్ నియోజకవర్గంలో విచ్చలవిడిగా మద్యం విక్రయించే పరిస్థితి ఉంది. కానీ అధికారులు మట్టుకు పట్టించుకునే పరిస్థితులు కాదు. ఇప్పటికే పలు ఏ కిరాణా కొట్టుకు పోయినా కనీసం ఏం దొరుకుతుందంటే మద్యం మట్టుకు తప్పకుండా దొరికే పరిస్థితి ఉంది. దానికి కూడా విచ్చలవిడిగా రేట్లకు అమ్మే పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయినా బెల్ట్ షాప్లకు విచ్చలవిడిగా ఇక్కడ నుంచి వైన్ షాప్ల నుండి సరఫరా చేసిన పరిస్థితి ఉంది. గ్రామాలకు వాళ్ళే తీసుకొచ్చి సరఫరా చేస్తున్నా కనీసం ఆటోలలో తరలిస్తున్నా ఇక్కడ ఉన్న అధికారులు మట్టుకు పట్టించుకోవట్లేదు. తడకలు కానీ, లేదంటే కంటి సైడ్ కానీ, లేదంటే మనూరు కానీ, ఇట్లాంటి అనేక వైన్స్లలో కూడా, నిజాంపేట వైన్స్లలో కూడా ఇప్పటికే తరలించిన పరిస్థితి. అయినా అధికారులు పట్టించుకోవట్లేదు. ఎక్కడ చూసినా ఒక నారాయణఖేడ్ పట్టణాన్నే గమనిస్తారు తప్ప వివిధ వయసులలో వివిధ వివిధ గ్రామాలకు ఉదయం ఆరు గంటల నుంచి నాలుగు గంటల నుంచి స్టార్ట్ అయ్యే పరిస్థితి ఉంది. అక్కడ కూడా విచ్చలవిడిగా రేట్లు అమ్మే పరిస్థితి ఉంది. వాడే ఇంటి దాకా డోర్ టు డోర్ డెలివరీ చేసే పరిస్థితి కూడా ఆటోలో కనిపిస్తుంది. వెంటనే వాటిపైన చర్య తీసుకోవాలని చెప్పేసి సిపిఐగా డిమాండ్ చేస్తుంది.
నా పేరు Raghunath Reddy, Nandyal Raghunath Reddy, excise inspector, S H O Narayankhed. Belt షాపుల పైన కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైనా సరే బెల్ట్ షాపులకు అక్రమంగా మద్యం సరఫరా చేసినా లేదా అక్కడ అధిక ధరలకు మద్యం అమ్మినా కానీ వాటిపైన కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. తర్వాత నాటు సారాయి మీద కూడా కఠినమైన చర్యలు తీసుకోవడం అవుతుంది. ఎక్కడన్నా సమాచారం వచ్చిన వెంబడే వాటిని వాటి ఆ ప్రదేశాలను రైడ్ చేసేసి వాటి మీద కేసులు నమోదు చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు అయితే జరగలేదు, మేము పరిశీలిస్తున్నాం. ఒకవేళ మా దృష్టికి వచ్చినంతనే మేము తప్పనిసరిగా చర్యలు తీసుకుంటాం.